టాయిలెట్లు కడిగితే తప్పేంటి అనేటువంటి ఒక ఆడియో నిన్న వైరల్ అయింది.
పిల్లలతో పాటు టాయిలెట్ కడిపిస్తున్నారు. Why can't they clean their own toilets?
అది ఎవరు మాట్లాడారు, ఏ ఉద్దేశంతో మాట్లాడారు, దానివల్ల సమాజానికి విద్యార్థులకు ఏం నష్టం జరగబోతుంది, అసలు ఆ మాటలు ఎందుకు అలా వచ్చాయనేటువంటి విషయాన్ని మేము తీసుకొచ్చే ప్రయత్నం. నమస్తే మిత్రులారా, నేను మీ Janam tv శంకర్. విద్యార్థులపై ఎస్సీ గురుకుల సెక్రటరీ అలుగు వర్షిని ఆ కామెంట్ చేసింది. ఒక్కసారి ఆ ఆడియో క్లిప్ విందాం.
మన ఈ పిల్లలు they are not from too much posh society where వాళ్ళు వెళ్ళి కూర్చున్న వెంటనే టేబుల్ మీద భోజనం వచ్చేస్తది, వాళ్ళ ఇంట్లో ఇలా కొడితే మా క్లీనింగ్ మనుషులు ఉంటారు, అలాంటి పిల్లలు కాదు. మన పిల్లలు అందరూ 2 లక్షల కంటే తక్కువ ఉన్న ఫ్యామిలీ నుంచి వస్తున్నారు. చదువు నేర్చుకోవాలి, ఆ బాధ్యతలో మనం ఉన్నాము. సో ఎవరైనా మిమ్మల్ని పని చేపించుకుంటున్నారని బెదిరిస్తే it is by order అని. They have to do roti making, they will do roti making. Somebody called from Jammikunta sending me photographs, పిల్లలతో పాటు రోటీ చేపిస్తున్నారు. అయితే మంచిది, నేను అది ఫోటోగ్రాఫ్ మా ప్రిన్సిపల్స్ అందరూ గ్రూప్ లో పెడతాను, చాలా మంచిది. పిల్లలతో పాటు రూమ్ క్లీనింగ్ చేపించుకుంటున్నారు, they must do the room cleaning. Who will clean their rooms? Okay, once sweeper వెళ్ళి క్లీన్ చేస్తారు, నాలుగోసారి పిల్లలు ఎందుకు క్లీన్ చేసుకోరు? పిల్లలతో పాటు టాయిలెట్ కడిపిస్తున్నారు, why can't they clean their own toilets? What is wrong in it?
విన్నారు కదా, దాంట్లో సారాంశం ఏంటి, దాని అర్థం ఏమొచ్చే అవకాశం ఉంది, ఒక్కసారి మేము ముందుకు తీసుకో. వారం కిందట మాట్లాడినటువంటి మాటలు బుధవారం రోజు వైరల్ గా మారినాయి. దాని మీద విమర్శలు కూడా వచ్చాయి. కావాలని కాంట్రవర్సీ చేస్తున్నారని అలుగు వర్షిని చెప్తుంది. ఎస్సీ గురుకుల సెక్రటరీ అలుగు వర్షిని ఇటీవల మాట్లాడిన ఒక ఆడియో వైరల్ గా మారింది. దాదాపు అన్ని ఛానళ్లలో, సోషల్ మీడియాలలో సంచలనం సృష్టించింది. ఆమె మాటలు ఏం మాట్లాడింది అంటే, గురుకుల పాఠశాలలో చదివే విద్యార్థులు టాయిలెట్లు కడగడం, ఎవరి రూమ్ వాళ్ళు క్లీన్ చేసుకోవడంలో తప్పేముంది, ఎవరొచ్చి చేస్తారు, గురుకులాల పిల్లలు పాష్ ఫ్యామిలీ నుంచి రాలేదు, వాళ్ళ టేబుల్ మీదకి ఫుడ్ ఎలా వస్తుంది పని చేయకపోతే, రోటీలు చేయాల్సిందే, పనులు చేయాల్సిందే, రూమ్ క్లీన్ చేయాల్సిందే, టాయిలెట్లు కడగాల్సిందే అనే మాటలు ఆ ఆడియోలో మనకు వినపడుతున్నాయి. ఈ సెక్రటరీ మాటల వెనుక సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గురుకుల విద్యార్థుల పట్ల చాలా అవమానకరంగా మాట్లాడిన, అట్లాగే కుల వివక్షతను ప్రోత్సహించే విధంగా ఈ మాటలు ఉన్నాయని చెప్పేసి చాలా మంది చర్చించుకుంటున్నారు. విద్యార్థులతో టాయిలెట్లు కడిగించడం, వంటలు చేయించడం కుల వివక్ష కిందికే వస్తాయని అందరూ అనుకుంటున్నారు. ఇది శ్రమ గౌరవాన్ని నేర్పించడం కంటే వెట్టి చాకిరి చేయించడంగానే భావిస్తున్నారు అని అందరూ అనుకుంటున్నారు. మరి వాస్తవంగా ఆ గురుకుల పాఠశాలలో ఎవరు పని చేయాలి, టాయిలెట్లు ఎవరు కడగాలి, ఎవరు ఆ రూమ్లు క్లీన్ చేయాలి, ఎవరు వంట వండాలి, ఎవరు చపాతి చేయాలి అంటే అక్కడ పనివారు లేరా? ప్రభుత్వం వారిని నియమించలేదా? నియమించిన వారికి జీతాలు ఇవ్వడం లేదా? జీతాలు ఇచ్చినా కూడా వారు పని చేయడం లేకపోతేనే విద్యార్థుల చేత పని చేయిస్తున్నారా? ఆ పని చేయించే బాధ్యత సెక్రటరీ మీద లేదా? అలుగు వర్షిని తన పిల్లల్ని సేమ్ అలాగే చూస్తుందా? ఆ విద్యార్థులు ఆ పాఠశాలలో అలుగు వర్షిని పిల్లలు ఏ పాఠశాలలో అయితే చదువుతున్నారో ఆ పాఠశాలలో వాష్రూమ్స్ కడిగిపిస్తే ఈ అలుగు వర్షిని ఒప్పుకుంటుందా? ఆమె పనిచేస్తున్నటువంటి ఆఫీస్ లో ఆమె ముందుగా ఆ వాష్రూమ్లు క్లీన్ చేసి అందరికీ ఆదర్శంగా ఉండాలని అందరు కోరుకుంటున్నారు. అట్లాగే సెక్రటరీ కావచ్చు, ఇంకా రకరకాల కావచ్చు, మంత్రులు, ఐఏఎస్ ఆఫీసర్లు ముందు తాము శుభ్రం చేసి ఇతరులకు ఆదర్శంగా ఉండాలి, ఇతర విద్యార్థులకు ఆదర్శంగా ఉండాలి. తమ పిల్లలు ఒక రకంగా ఉండాలి, పేదవాళ్ళ పిల్లలు ఒక రకంగా ఉండాలి, తాము ఒక రకంగా ఉండాలి, పేదవారు ఒక రకంగా ఉండాలనేటువంటి వర్షన్ని తీసుకొస్తుంది అలుగు వర్షిని. కాబట్టి ఇట్లాంటి కామెంట్స్ ను వెనక్కి తీసుకొని విద్యార్థులు భావి భారత నిర్మాతలుగా ఉండేటువంటి విద్యార్థులను కుల వివక్షత వైపు మళ్లించకుండా వాళ్ళు స్వేచ్ఛాయుత వాతావరణంలో చదువుకునే విధంగా ఉండాలి. వాళ్ళు చదువుకోవడానికి వచ్చిర్రు కానీ పని చేయడానికి బానిసలుగా మారాలని, చదువుకోవడానికి వచ్చిర్రు కానీ బానిసలుగా మీ దగ్గర పని చేయడానికి రాలేదని గుర్తెరగాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు స్టార్ట్ అవుతాయి. అలుగు వర్షినే కాదు, ఇంకెవరు అట్లాంటి కామెంట్స్ చేసినా ఇబ్బందులకు గురి కావాల్సిన అవసరం ఉంది. గతంలో ఉండేటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీస్ అందరూ కూడా గురుకులాలను పెద్ద ఎత్తున డెవలప్ కావాలని చూసిర్రు, కానీ గురుకుల విద్యార్థులతోటి పని చేయించాల్సింది ఎవరు చూడలేదు. కాబట్టి ఇప్పటికైనా తన మాటల్ని వెనక్కి తీసుకొని ఖచ్చితంగా ఎవరి చేత నేర్పించబడే వాళ్ళు, పిల్లలు చదువుకునే వారు చదువుకోవాలి, ఉపాధ్యాయులు పాఠాలు చెప్పేది పాఠాలు చెప్పాలి, పని చేసేటువంటి జీతాలు తీసుకుంటే వారు పనిచేసే జీతాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.